హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to V N Cars. ముందుగా అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ మీ VN Cars Yanam.
చల్లని మల్లెలతో ఊయల కట్టామాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ, తల్లిరో నిదురించు లాలి జోలాలి.
Swift Dzire already వీడియోలో పెట్టడం జరిగిందండి. దసరా ఆఫర్ నిమిత్తం ఇది లక్ష యాభై వేలు అయితే పెట్టడం జరిగింది. సారా వాళ్ళు వచ్చేసి మనకి అమలాపురం దగ్గర నేదునూరు నుంచి అయితే రావడం జరిగిందండి. కార్ అంతా చూసుకున్నారు, ట్రయల్ కూడా వేసుకున్నారు. ఈ కారు వచ్చేటప్పటికి మనకి కమిషన్తో కలిపి, కమిషన్ కాకుండా మనం లక్ష యాభై వేలు చెప్పామండి. సార్ వాళ్ళు ఏంటంటే విత్ కమిషన్తో అయితే అడగడం జరిగింది. సో విత్ కమిషన్తో మనం ఇది రేట్కి ఇవ్వడం జరిగిందండి. కార్ అంతా చూసుకున్నారు. ఈ రోజు డెలివరీ ఇస్తున్నామండి. మనకి టోకెన్ తీసేవాల్సిన బాధ్యత మాది. ఒక ట్వంటీ థౌసండ్ ఆఫ్ చేసి మనకి అమౌంట్ అయితే మొత్తం ఈ రోజు పే చేశారు. సార్ చూసుకున్నారండి కార్ అంతా? అంతా ఓకే కదండి? ఆ రేటుకి పర్లేదు కదా sir? Okay, thanks so much అండి. మాకు అంత దూరం నుంచి వచ్చి కార్ తీసుకున్నారు. Thank you sir, all the best అండి. దసరాలో మంచి తీసుకున్నారు. ఈ రోజు ఏంటంటే మనకి దసరా నిమిత్తం ఈ రోజు అయితే టోటల్గా మొత్తం మూడు కార్లు అయితే డెలివరీలు ఉన్నాయండి. ఇంకోటి వచ్చేటప్పుడు క్రెటా ఒకటి ఉంది, మనం అది కూడా అయిపోవడం జరిగింది. రెండు వేల పదిహేడు మోడల్ ఆల్రెడీ ఇచ్చేసామండి అది కూడా. సో మధ్యాహ్నం నుంచి అయితే మనకి మళ్ళీ ముహూర్తం చూసుకుని పెట్టుకున్నారు, అది కూడా డెలివరీ ఇస్తాం. ఇది వచ్చేసి ఈ రోజు డెలివరీ ఇస్తున్నాం. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయండి. టోటల్గా నేను మొత్తం వీడియో ఫుల్ వీడియో పెట్టాను. అది లింక్ మీకు కామెంట్ సెక్షన్లో ఇస్తాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోలో అయితే మనకు ప్రజెంట్ ఏ కార్లు ఉన్నాయి దాంట్లో మొత్తం వీడియో పెట్టాను. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thank so much. ఇది రెండు వేల పదకొండు మోడల్ అండి. Swift Dzire vdi diesel బండి, ఓల్డ్ మోడల్ డిక్కీ మండుతారండి. బండి అయితే బాగుందంట కూడా.